కమలా హారిస్ ప్రస్తుతం ప్రపంచమంతా మారుమోగుతున్న పేరిది. ఆమె ప్రెసిడెంట్ రేస్లోకి వచ్చాక talk of the American politics గా మారిపోయారు. అయితే ఆమెపై నాన్ లోక్ ముద్ర వేసేందుకు కుట్ర జరుగుతుందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికా రాజ్యాంగంలోని చిన్న లోప్ హోల్తో హారిస్ అభ్యర్థిత్వమే చెల్లదంటూ కొత్త వాదన తెరపైకి తీసుకొస్తున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు అత్యంత ఆసక్తికరంగా సాగుతున్నాయి. భారత సంతతికి చెందిన కమలా హారిస్ దూకుడు ప్రదర్శిస్తున్నారు. డెమోక్రటిక్ అభ్యర్థిగా ఆమెను ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. అప్పటి వరకు ముందంజ వేసిన రిపబ్లికన్ పార్టీ నేత మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనుకబడ్డారు. కమలాకే మొగ్గు ఉన్నట్టు పలు సర్వేలు చెప్తున్నాయి. ఇలా ఎన్నికల వేడి పీక్స్ కు చేరిన టైంలో కమలా హారిస్ నాన్ లోకల్ అనే వాదన తెరపైకి రావడం హాట్ టాపిక్ గా మారింది. అమెరికాను పాలించేందుకు ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కు అర్హత లేదని National Federation of Republican Assemblies వాదిస్తోంది. నేచురల్ బార్న్ సిటిజన్ ను తెరపైకి తీసుకొచ్చింది ఎన్ఎఫ్ఆర్ఏ. అమెరికా రాజ్యాంగం ప్రకారం అమెరికా గడ్డపై అమెరికా సిటిజన్స్ కే పుట్టిన వాళ్లే ప్రెసిడెంట్ గా అర్హులు. ఇప్పుడు ఇదే విషయాన్ని తెరపైకి తీసుకొచ్చింది ఎన్ఎఫ్ఆర్ఏ. ఒక్క కమలా హారిసే కాదు, నిక్కీ హేలీ, రామస్వామి సహా పలువురు రాజకీయ నేతలు ఈ విషయాన్ని విస్మరించారని ఎన్ఎఫ్ఆర్ఏ వాదిస్తోంది. యుఎస్ పౌరులకు జన్మించిన వారికి మాత్రమే అర్హులుగా ప్రకటించాలని చెబుతోంది. అయితే అమెరికా రాజ్యాంగంలోని ఒక చిన్న లూప్ హోల్తో హారిస్ అభ్యర్థిత్వంపై కుట్ర జరుగుతుందని డెమోక్రటిక్ పార్టీ నేతల వాదన, ఆరోపణ. కమలా హారిస్ తల్లి భారతీయురాలు. తమిళనాడుకు చెందిన శ్యామలా గోపాలన్ 1958లో ఉన్నత చదువుల కోసం అమెరికాలోని కాలిఫోర్నియాకు వెళ్లారు. 1963లో జమైకాకు చెందిన డొనాల్డ్ హారిస్ ను పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు కూతుళ్లు. కమలా హారిస్ కాలిఫోర్నియాలో జన్మించారు. కమలా హారిస్ జన్మించే సమయానికి ఆమె తల్లిదండ్రులు యుఎస్ సిటిజన్స్ కాదు. అయితే ఇప్పుడు దీన్ని ట్రిగర్ చేసింది ఎన్ఎఫ్ఆర్ఏ. అంతేకాదు, 1857లో యుఎస్ సుప్రీంకోర్టు తీర్పును కూడా ప్రస్తావిస్తూ కమలా అభ్యర్థిత్వాన్ని ప్రశ్నిస్తోంది. అమెరికా పౌరులకు జన్మించిన వారే ప్రెసిడెంట్ గా అర్హులని 1857లో డ్రెడ్ స్కాట్ కేసులో యుఎస్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సైతం ప్రస్తావించింది. కమలా హారిస్ ను అనర్హులని తీర్మానం కూడా చేసింది. అయితే ఎన్ఎఫ్ఆర్ఏ వాదనను న్యాయ నిపుణులు కూడా సమర్థించడం లేదు. 1857లో సుప్రీం ఇచ్చిన తీర్పును హర్షించడం లేదు. అయితే ఎన్నికల్లో కమలా హారిస్ ను ఎదుర్కోలేకే ఎన్ఎఫ్ఆర్ఏ బలం లేని వాదనను తెరపైకి తీసుకొచ్చి వివాదం చేస్తుందని డెమోక్రటిక్ పార్టీ నేతలు చెప్తున్నారు. కమలా హారిస్ గెలుపు అవకాశాలు మెరుగుపడగానే కుట్ర జరుగుతుందని చెప్తున్నారు. మరోవైపు సెప్టెంబర్ 10వ తేదీన అధ్యక్ష అభ్యర్థులు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య జరగబోయే డిబేట్ పై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.